Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. ఈ వీడియోలో నేను మేకింగ్ సెట్స్ చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో చూపించినవి కొన్ని, న్యూ ఐటమ్స్ కొన్ని అన్నీ యాడ్ అయినాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ కొన్ని కొన్ని సెట్సే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ సిక్స్ అలా తయారు చేస్తే వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ చేసిన దాకా కూడా టైం పడుతుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. కొత్తవి ఉన్నాయి, మళ్ళీ లాస్ట్ వీడియోలో చూపించినవి కొన్ని మిగిలినవి కూడా చూపిస్తున్నాను. ఒకసారి గమనించి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, ఫస్ట్ సెట్ వచ్చేసి ఇదండి, new item. Okay, making chain అండి. చైన్ వచ్చేసి micro plated, micro gold plated అండి. చాలా బాగుంటుంది. సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుంది, మీరు రోజు వేసుకున్నా సరే. మధ్యలో వచ్చేసి ముత్యాలు, Mona Lisa bead and Mona Lisa drop shade, orange colour. This is red and this is pearl white. ఇలా వచ్చినాయండి pattern. Single simple and one line chain, eighteen inches ఉంది ఇది. ఓకే, ఎయిటీన్ ఇంచెస్ ఉంది, ఇలా చూసుకోవచ్చు. ఎయిటీన్ ఇంచెస్ ఉంది మీకు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, చూసే ఉంటారు. ఇది వచ్చేసి మంచి నైస్ చైన్ అండి. ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఇట్లా మనకి మధ్యలో మధ్యలో పూసలు వచ్చేసి చాలా బాగుంటాయి. మంచి స్వరోస్కి ముత్యాలు, Mona Lisa bead drop shape orange colour, Mona Lisa oval shape red colour, అలా ప్యాటర్న్ వచ్చింది. వెనకాలేమో హుక్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇవైతే ఫైవ్ పీసెస్ రెడీగా ఉన్నాయండి. మీకు కావాలి అంటే మళ్ళీ మేకింగ్ చేసిస్తాను. ఈ చైన్ మటుకు మంచి డీసెంట్ కలరు, గోల్డ్ రెప్లికా అనమాట. గోల్డ్లో చూస్తాం కదా, అలాంటి చైన్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే చూసుకొని దీని ప్రైజ్ అయితే చెప్తాను. దీన్ని బట్టి మీరు ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనండి.
ప్రైస్ వచ్చేసి ఇదండి, one double nine free shipping, one double nine free shipping. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మేకింగ్ చైన్స్ మీకు నేను ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాను, మన వీడియోలో చూసే ఉంటారు. Okay, one double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి, one double nine one nine nine నూట తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. మీకు కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఫైవ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇది న్యూ మేకింగ్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Micro gold plated beads chain. తర్వాత పగడాలు పగడాలు and micro gold plated balls and Swarovski ముత్యాలు, మధ్య క్యాప్స్ విత్ క్యాప్స్ తోటి ప్రతి పూసకి కూడా క్యాప్ పెట్టాము. చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్వరోస్కి ముత్యాలు క్యాప్స్ తోటి విత్ క్యాప్స్, ప్రతి దానికి క్యాప్స్ ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి క్యాప్స్ వచ్చినాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మెయిన్ థింగ్ ఏంటంటే ప్యూర్ పగడాలు, ముత్యాలు, స్వరోస్కి ముత్యాలు అయితే పగడాలు ప్యూర్ పగడాలండి. ఫైవ్ పగడాలు అయితే వచ్చినాయి. ఫ్రంట్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పెద్దవారికైనా చిన్నవారికైనా ఎవరికైనా వేసేసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ వచ్చినాయి మధ్యలో. ఓకే, వీటికి కూడా పగడాలకు కూడా క్యాప్స్ వచ్చినాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. Chain back chain hook, okay, sixteen inches ఉంటుంది. మంచిగా నెక్కి కొంచెం కింద శారీకి ఫస్ట్ స్టెప్కి వస్తుంది, చాలా అందంగా ఉంటుంది, క్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లెంగ్త్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. పగడాలు ప్యూర్ పగడాలండి, two fifty rupees free shipping, two fifty rupees free shipping. Free shipping అనేది ఈ ప్రైస్లో అనేది స్వరోస్కి ముత్యాలు పగడాలతో అనేది చాలా మీకు ఎఫోర్డబుల్ ప్రైస్ అండి. మీరు ఏ ఛానల్ అయినా చూసుకోవచ్చు. ఈ ప్రైస్కి అయితే పగడాలు ముత్యాలు కలిపిన చైన్స్ మీకు ఈ ప్రైస్కి అయితే రావట్లేదండి. మనకి స్వరోస్కి ముత్యాలు ఎఫోర్డబుల్ ప్రైస్, వన్ లైన్ వైజ్గానే ఎలా తీసుకుంటామో రా మెటీరియల్గా ఆ విధంగానే చైన్ కూడా ఇస్తున్నాను. కాబట్టి గమనించి ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. Two fifty rupees free shipping. ఓకేనండి, two fifty rupees free shipping.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో పాటు వచ్చేటట్టు ప్రైస్తో పాటు వచ్చేటట్టు స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ బుక్ చేసుకోండి వాట్సాప్లో. పగడాలు ముత్యాల యొక్క sixteen inches chain with caps అండి. ప్రతి దానికి క్యాప్స్ ఇచ్చాం. మంచి స్టిఫ్గా ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. ఇందులో పోయేదేమీ లేదండి. చైన్ కూడా కాదు కాబట్టి మీకు డౌటే అక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి మోనాలిసా అండ్ స్వరోస్కి ముత్యాలు, ఎయిట్ ఎంఎం సైజ్ ముత్యాలు and Mona Lisa red, chilli red colour అనమాట. మంచి మోనాలిసా ఓవెల్ షేపు, మధ్యలో గోల్డ్ బాల్ వస్తుంది మీకు, గోల్డ్ బాల్ వస్తుంది మధ్యలో. తర్వాత ఏమో మన ఇది స్వరోస్కి ముత్యాలు యొక్క గోల్డిష్ కలర్ స్వరోస్కి ముత్యాలు. ఓకే, దీని ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. బ్యాక్ చైన్ వచ్చేసి ఇలా ఉంటుంది హుక్స్ మీకు. ఓకే, చాలా బాగుంటుందండి. ఇది ఇంకా గమ్ము పెట్టలేదు, కొత్తగా తయారు చేసాం కదా, గమ్ము పెట్టలేదు. గమ్ము పెట్టి పెట్టాలంటే ఒకరోజు ఆరాలి, అందుకని వీడియో చేసిన తర్వాత పెడదామని ఆగాము. ఓకే, గమ్ము పెట్ట పెట్టాలి ఇంకా దీనికి. గమ్ము పెట్టేస్తే మీకు ఈ థ్రెడ్ అనేది కనపడకుండా ఉంటుంది. ఇంకా మేకింగ్ కొంచెం ఉంది, గమ్ పెట్టి ఆరనియాలన్నమాట. ఓకే, మోడల్ అయితే ఇదండి. ఎవరికైనా కావాలంటే వేరే మోడల్స్ ఇంకా ఏమైనా కావాలంటే చూపిస్తాను, అదే చేసిస్తాము. ఇదైతే మోనాలిసా స్వరోస్కి ముత్యాల యొక్క one line chain, eighteen inches. Okay, eighteen inches ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Pure Mona Lisa and Swarovski gold balls అండి. ఎయిటీన్ ఇంచెస్ కాబట్టి మీకు ప్యూర్ మోనాలిసా వస్తుంది ఈ ప్రైస్లో. వన్ లైన్ మోనాలిసానే రావట్లేదండి, వన్ లైన్ చాలదు. ఎయిటీన్ ఇంచెస్కి వన్ అండ్ హాఫ్ లైన్ అయినా తీసుకోవాలి. వన్ లైన్ మంచి మోనాలిసా బయట ఎంత రేట్ ఉందో మీకు గమనించే ఉంటారు. అఫోర్డబుల్ ప్రైస్లోనే నేను మేకింగ్ చైన్ కూడా ఇస్తున్నాను. Two fifty rupees free shipping, two fifty rupees free shipping. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. Mona Lisa red, red chilli colour, Swarovski ముత్యాలు ఎయిట్ ఎంఎం సైజ్వి. ఓకేనండి. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది, eighteen inches chain, two fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి వెరైటీ లుక్ అండి. గోల్డ్ బాల్స్, గోల్డ్ బాల్స్ అండి. ఇవి నక్షి కాదు, గోల్డ్ బాల్స్. గోల్డ్ బాల్స్ మీద కటింగ్ వచ్చింది చూసారా, డిజైన్ వచ్చింది. ఇదివరకు రా మెటీరియల్గా కూడా తీసుకున్నారు చాలా వరకు. కొత్త వారికి అయితే అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్తున్నాను. గోల్డ్ బాల్స్ ఇవి, మైక్రో ప్లేటెడ్, సిక్స్ మంత్స్ ఈజీగా బాగుంటాయండి మనకి. ఎన్నాళ్ళైనా రోజు వేసుకున్న సిక్స్ మంత్స్ అయినా ఉంటాయి. అలాగే స్వరోస్కి ముత్యాలు ఎయిట్ ఎంఎం సైజు ఇవి కూడా, ఇవేమో సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం అలా ఉంటాయి. ముత్యాలు వచ్చేసి కొంచెం ఎయిట్ ఎంఎం సైజు కలిసినాయి. మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చినాయి, మళ్ళీ చిన్న గోల్డ్ బాల్స్ వచ్చినాయి. పెద్ద గోల్డ్ బాల్స్ ఏమో ఇవండి. ఈ కలర్ ఇవి చూసుకున్నారు కదా, దీని మోడల్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది, ఫిష్ హుక్ ఇచ్చారు బ్యాక్న. స్వరోస్కి ముత్యాలు అండ్ గోల్డ్ బాల్స్ లైన్ వైజ్గా గోల్డ్ బాల్స్ వచ్చినాయండి. అన్ని gold balls, micro plated gold balls చాలా బాగుంటుంది. మీకు అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది. ఇవే నక్షి బాల్స్ అయితే వెయ్యి రూపాయల దాకా ఉంటుందండి ఇదే చైన్ మీకు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి కూడా ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి, ఫైవ్ అయితే ఉన్నాయి. ఇది కూడా కొత్తగా తయారు చేసాం, నిన్ననే వచ్చింది స్టాకు. మైక్రోప్లేటెడ్ బాల్స్ రీస్టాక్డ్ అయిన తర్వాత, థర్డ్ టైం రీస్టాక్డ్ అయిన తర్వాత ఇది మేకింగ్ చేసామన్నమాట. ఓకే, మేకింగ్ చేసిన దాకా ఉండట్లేదండి, గోల్డ్ బాల్స్ బాగా తీసుకుంటున్నారు. తర్వాత మనం రా మెటీరియల్ కింద ఇచ్చేసాం కదా, అప్పుడు తర్వాత మిగిలినవి మనం మేకింగ్ చేయాలని చూసాము, అది ఇలా తయారైందనమాట. ఓకే, ఈ మోడల్ అయితే మనకి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. గోల్డ్ బాల్స్ ఇక్కడ ఎక్కువ వచ్చినాయండి, ఫ్రంట్ సైడ్ ఎక్కువ వచ్చినాయి, కొంచెం రాను రాను తగ్గినాయి అన్నమాట. ఓకే, ఇది వచ్చేసి కూడా సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, ఈజీగా సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, నేను ప్రైస్ పెడతాను. One double nine free shipping, one double nine free shipping అండి. అఫోర్డబుల్ ప్రైస్లో మీకు స్వరోస్కి ముత్యాలు, గోల్డ్ బాల్స్ ఇవి మీరు వన్ వన్ బాల్ తీసుకున్నప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎంతకి ఇచ్చామనేది. మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. బ్యాక్ చైనే ఉంది మనకి ఫిఫ్టీ రూపీస్ దాకా. ఓకే, ఎవరికైనా కావాలంటే two hundred rupees, one nine nine, నూట తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి, don't miss అండి. ఇవి కూడా ఫైవ్ పీసెస్ అయితే రెడీగా చేయించున్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Gold microplated balls with Swarovski ముత్యాలు, మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా వచ్చినాయి.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత sea green colour Mona Lisa beads, sea green colour Mona Lisa and Swarovski ముత్యాలు సేమ్ సైజ్ అండి, ఎయిట్ ఎంఎం సైజు. మధ్యలో గోల్డ్ బాల్స్, ఇందాక చూపించిన దాంట్లో ఉన్న గోల్డ్ బాల్స్ చిన్న చిన్నవి యూస్ చేసి మేకింగ్ చేశారు. చాలా బాగుంటుందండి, డీసెంట్ కలరు. ఇవి కూడా మళ్ళీ మొన్న చేసినవి మనకి కొన్ని పీసెస్ చేసాం కదా ఫైవ్ దాకా, అవి కూడా అయిపోయినాయి. మళ్ళీ మేకింగ్ చేపించాను, మళ్ళీ ఒక ఫైవ్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, ఈ మోనాలిసా బీడ్స్ దొరకడం కష్టం అండి. ఇదే కలర్ సేమ్ కలర్ అంటే పేస్టల్ కలర్స్ చాలామంది ఇష్టపడతారు కదా, వాటిల్లో ఇది ఒక రకం అనమాట. Pastel colour, sea green colour. Okay, Mona Lisa beads and Swarovski ముత్యాల యొక్క eight mm size chain, sixteen inches ఉంది. ఇది కూడా సిక్స్టీన్ ఇంచెస్ ఉంటేనే ఇటువంటివి బాగుంటాయండి, మరీ పొడుగుంటే బాగోవు. శారీ మీదకి మీకు సెకండ్ స్టెప్ స్టెప్స్ పెట్టుకునే ఇది ఉంటే సెకండ్ స్టెప్ మీదకైతే ఈజీగా వచ్చేసింది. బ్యాక్ హుక్ చైన్ వచ్చేసింది, మామూలు నార్మల్ హుక్ లాగా వచ్చింది. ఇది మటుకు బ్యాక్ చైన్ అనమాట. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Sea green colour, sea green colour and Mona Lisa Swarovski ముత్యాల యొక్క చైన్ అనమాట. ఎయిట్ ఎంఎం సైజ్ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇలా ఉంటుంది లుక్ అయితే. సిక్స్టీన్ ఇంచెస్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. దీని ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Two fifty rupees free shipping అండి. Two fifty rupees free shipping. Mona Lisa, pure Mona Lisa, చాలా బాగుంటాయండి మీకు. స్వరోస్కి ముత్యాలు మేకింగ్ బ్యాక్ చైన్ కాబట్టి మీకు ఈ మాత్రం ప్రైస్ అయితే పడుతుంది. Two fifty rupees free shipping. One line కాబట్టి, ఎక్కువ లైన్లు అయితే ఇంకా ఎక్కువ అవుతుందండి. One line making chain sixteen inches ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. రీస్టాక్ అయినాయండి మళ్ళీ ఇవి, ఒక వారం రోజుల్లోనే మళ్ళీ చేయించాల్సి వచ్చింది. ఓకే, చూడని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే పోయిన వీడియోలో ఉన్నాయి అని చూ చూడని వారు ఉంటే చూస్తారని మళ్ళీ పెట్టాను. రీస్టాక్డ్ అయినాయి మళ్ళీ five pieces. Two fifty rupees free shipping. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. సీ గ్రీన్ కలర్, మంచి పేస్టల్ కలర్ అండి, చాలామంది ఇష్టపడతారు ఈ కలరు.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మోనాలిసా పింక్ షేడ్ అండి. లైట్ పింక్, బేబీ పింక్ కంటే కూడా లైట్ పింక్, చాలా బాగుంటుంది పేస్టల్ కలర్లో. ఇది ఒకటండి. ఓకే, ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి మీకు షైనింగ్ అనేది. బీడు చూసారా, వాటరిష్ కలర్లో ఉంటుంది. ఆ మోనాలిసా కంటే ఇవి ఇంకా క్వా క్వాలిటీ ఉంటాయి, చాలా బాగుంటాయండి. అలాగే మోనాలిసా స్వరోస్కి, మోనాలిసా స్వరోస్కి ఇలా వచ్చినాయి. మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చినాయండి మీకు. కట్టుతీగ మేకింగ్ టైప్లో మోనా ఇవనేవి సపోర్ట్గా ఉన్నాయి. కట్టుతీగలో మేకింగ్ లాగానే ఇవి సపోర్ట్గా ఉన్నాయి. చిన్న బీడ్స్, చిన్న గోల్డ్ బాల్స్. ఓకే, ఇలా వచ్చి వస్తుంది లుక్ అయితే. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనండి. మంచి మోనాలిసా పింక్ షేడ్ అండి. ఈ పింక్ కూడా చాలామంది ఇష్టపడతారు. లైట్ కలర్స్ మీదకి, థిక్ కలర్స్ మీదకి రెండింటికి కూడా ఎలివేట్ అవుతుంది. లైట్ కలర్ కదా అని కాదు, లైట్ కలర్ అయినా సరే లైట్ కలర్స్ మీదకి ఎలివేట్ అవుతుంది. ఎందుకంటే దీని షైనింగ్ అనేది అలా ఉంటుంది. చూసారు కదా. ఇది ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకే, ఇది కూడా సిక్స్టీన్ ఇంచెస్ సేమ్ ఇందాక సీ గ్రీన్ దాని లాంటిది, సేమ్ మోడల్, బీడ్స్ కలర్ తేడా అంతే. ఓకే, దీని ప్రైస్ కూడా సేమ్ అండి. మళ్ళీ వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవి కూడా. Two fifty rupees free shipping, two fifty rupees free shipping. Order book చేసుకునేటప్పుడు ఇలా పేపర్ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. Okay, two fifty rupees free shipping. Mona Lisa Swarovski ముత్యాల యొక్క sixteen inches chain, one line chain, sixteen inches, మంచి క్లాసీ లుక్ వస్తుంది ఈ కలర్ బీడ్స్ ఎప్పుడైనా. Two fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత మీరు మొన్న చూసారు కదా onyx, green onyx, green same అచ్చం ఇదే వీడియో చేశాను. వాటిల్లో కొన్ని రీస్టాక్ అయినాయి, కొన్ని అయిపోయినాయి అంటే వాటితో రీస్టాక్ చేయించాం. ఇది వచ్చేసి green stone, green stone back ఇలా ఫినిషింగ్ ఉంటుంది ఉత్తపూసలతోటి, సింగిల్ అండ్ సింపుల్ చైన్ అనమాట. సిక్స్టీన్ ఇంచెస్ ఈజీగా, ఎయిటీన్ ఇంచెస్ ఉందండి ఇదైతే, ఎయిటీన్ ఇంచెస్ ఉంది. బ్యాక్ చైన్ ఇలా వస్తుంది. ఓకే, ఇవి వచ్చేసి onyx beads, green onyx beads. ఈ లైట్ కలర్ గ్రీన్ గ్రీన్ ఏమో precious beads, green light colour green precious beads అండి. ఇది వన్ లైన్ వచ్చేసి మనకి మూడు నాలుగు వందలు ఉంటుందండి. వన్ లైన్ వచ్చేసి ప్రీషియస్ బీడ్స్. ఇది ఒక మంచి షైనింగ్ ఉంటాయి, మనకి దగ్గరగా చూసుకుంటే మంచి షైనింగ్ ఉంటాయి అన్నమాట. మధ్యలో సీ బీడ్స్ వచ్చినాయి సపోర్ట్కి, వైట్ సీ బీడ్స్ అంటారు కదా, అవి ప్రతి మోనాలిసాలో పెద్ద పెద్ద హారాల్లో కూడా ఇవే యూస్ చేస్తారు కదా. ఇలా పెడితే మనకు అంత లుక్ అనిపించట్లేదు చూసారా. లైటింగ్ ఎక్కువ లేకుండా ఉంటేనే బాగుంది ఇది చూడండి.
ఆనిక్స్, గ్రీన్ ఆనిక్స్ అండి. ఇందులో కటింగ్స్ కూడా వస్తాయి. పోయినసారి వీడియోలో కూడా చూపించాను ఇవి. అయితే ఇవి రీస్టాక్ అయినాయి. సింపుల్ చైన్స్ ఏమో రీస్టాక్ అయినాయి. మధ్యలో గ్రీన్, థిక్ గ్రీను కనపడేదేమో స్పిన్నర్స్, క్రిస్టల్స్ స్పిన్నర్స్ అంటారు కదా, సన్నగా ఉంటాయి అవి, మంచి షైనింగ్ తోటి ఉంటాయి అన్నమాట. అయితే దీనికి లాకెట్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇలా ఉంటుంది. సింపుల్ అండ్ స్లీక్ చైను. పెద్ద పూసలేమో ఆనిక్స్, గ్రీన్ ఆనిక్స్, చిన్నవేమో precious beads, light green. Okay, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ చెప్తాను. ఇవి చాలా వరకు స్టాక్ అయిపోయినాయండి. One double nine free shipping, one double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా తీసుకోండి, one double nine free shipping. ఇలా ప్రైస్ కూడా వచ్చేటట్టు వాట్సాప్లో ఫోటో పెట్టండి, ఆర్డర్ చేసుకోండి కావాల్సిన వారు. ఫ్రీ షిప్పింగ్ అండి, ఏ చైన్ అయినా ఫ్రీ షిప్పింగ్. మీరు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వస్తున్నాయి, లక్కీగా వస్తున్నాయి. మీకు త్వరగా బుక్ చేసుకోండి, మిస్ అవ్వకండి. One double nine free shipping. తర్వాత ఈ మోడలే ఇందాకేమో ప్రీషియస్ బీడ్స్ ఎక్కువ ఉన్నాయి, ఆనిక్స్ బీడ్స్ తక్కువ ఉన్నాయి. ఇందులో ఆనిక్స్ బీడ్స్ ఎక్కువ ఉన్నాయి, ప్రీషియస్ బీడ్స్ తక్కువ ఉన్నాయి, అంతే తేడా. ఇది వన్ లైన్ చైనే, ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. సేమ్ గ్రీన్ అనమాట, గ్రీన్ స్టోన్ సేమ్ అలాంటిదే స్టోను. దీనికి గుత్తపూసలు మేకింగ్ కస్టమైజేషన్ అయింది. ఓకే, తర్వాత ఏమో onyx beads, spinners, green spinners, onyx beads, మధ్యలో precious beads, C beads, three three types of beads ఉన్నాయి ఇందులో. ఇది కూడా సేమ్ అండి, కాకపోతే ఇందులో ఆనిక్స్ బీడ్స్ ఎక్కువ ఉన్నాయి. బ్యాక్ చైన్ కూడా మీకు లాంగ్ వచ్చింది, హెల్దీ నెక్ వారికైనా సరిపోతుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంది చైన్ తోటి పాటు. దీని ప్రైస్ కూడా చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, one double nine free shipping, one double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ వచ్చేటట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి please. One double nine free shipping, నూట తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు చైన్స్ వస్తున్నాయంటే మిస్ కావద్దండి, తీసుకోండి. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఇది కూడా మొన్న చూపించాను, బాగా ఎక్స్ప్లెయిన్ చేశానండి దీని గురించి. మంచి షైనింగ్ బీడ్స్ అనమాట, ఆనిక్స్ బీడ్స్. ఇవి స్నఫ్ కలర్, అవి గ్రీన్ అయితే ఇవి స్నఫ్ కలరు. ఇందులో మనకి స్పెషాలిటీ ఏంటంటే two lines gold balls and snuff colour balls వచ్చి వాటికి మళ్ళీ అటాచ్ చేశారనమాట. ఈ ఆనిక్స్ అనేవి అటాచ్ చేశారు. ఇలా టూ లైన్స్ వచ్చేసి ముందు ఇలా టూ లైన్స్, ఇలా టూ లైన్స్ వచ్చేసింది వరుసగా. టూ లైన్స్ తర్వాత ఆనిక్స్, టూ లైన్స్ తర్వాత స్వరోస్కి, అలా వచ్చినాయి అనమాట. స్వరోస్కి ముత్యాల యొక్క ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్యాక్ చైన్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది కూడా సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి, సిక్స్టీన్ ఇంచెస్ ఉంది చూడండి. ఇట్లా టూ లైన్స్ వచ్చి మధ్యలో మళ్ళీ బీడ్స్ వచ్చినాయి. ఇది ఒక వెరైటీగా ఉంది, చాలా మంచి షైనింగ్ వస్తుంది. గోల్డ్ రెప్లికా అండి, గోల్డ్లో కూడా ఇలాగ చేస్తారు. ఈ పూసల బదులు చైన్ లేకపోతే ఏదన్నా చంద్రహారం మోడల్ చైన్ ఏదో ఒకటి పెడతారు, అంతే తేడా. చాలా బాగుంటుందండి ఇది మోడల్ అయితే, గోల్డ్ రెప్లికా మోడలు. తర్వాత ఫస్ట్ కింద వచ్చేసి మనకి లాకెట్ టైప్లో ఫోర్ బీడ్స్ ఇటు అటు వచ్చి మధ్యలో పెద్ద ముత్యం వచ్చింది. ఈ ముత్యం అనేది కొంచెం పై ముత్యాల కంటే కూడా కొంచెం పెద్ద సైజు. మనం వేసుకుంటే ఇలా ఉంటుందండి, ఇలా వస్తుంది. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, ఇవి కూడా నాలుగు ఐదు ఉన్నాయి. మొన్న చేపించినవి చాలా వరకు అయిపోయినాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ కూడా ఆనిక్స్ బీడ్స్ అండి ఇవి, అండ్ డబల్ లైన్ చైన్ అనే చెప్పొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty rupees free shipping, two fifty rupees free shipping. Free shipping వస్తుంది అంటేనే మీరు త్వరగా అలర్ట్ అవ్వాలండి. Free shipping two fifty rupees. ఈ చైన్ మనం షిప్పింగ్ ఛార్జెస్ వేసి చెప్పాలంటే ఎంత అవుతుందో చూడండి ఏరియాని బట్టి. అలా కాకుండా ఏ ఏరియా అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామంటే అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. Two fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికన్నా కావాలంటే. ఓకేనండి. ఇవి వచ్చేసి bracelets, three D shade Mona Lisa పోయినసారి వీడియోలో చూపించాను. ఇవి కొన్ని స్టాక్ ఉన్నాయండి, ఎన్నో ఒక నాలుగో మూడో ఒకటో ఒకటి అలా ఉంటాయి. స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. ఇవి కూడా గోల్డ్ బాల్స్ తోటి చేసింది అయితే స్టాక్ అవుట్ అయిపోయిందండి. పోయినసారి వీడియోలో మూడు రకాలు చూపించాను కదా, అవి స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఇవేమో ఒకటో రెండు రెండు మూడు అట్లా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ దీని ప్లేస్లో బ్లూ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఏదన్నా వేసిమన్నా మీరు సజెషన్ ఇస్తే దాన్ని బట్టి వేసిస్తాం. చైన్ అయితే సేమ్ వస్తుంది. ఓకే, ఈ చైన్కి ఏమో దీనికి ఇది ఇది ఇలా ఫినిషింగ్ ఇచ్చారు. ఓకే, ఫినిషింగ్ ఇచ్చారు. ఇది బ్రాస్లెట్ అనమాట. ఓకేనండి, ఇలా ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది మీకు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి డబల్ నైన్ చెప్పాను పోయినసారి వీడియోలో, చూసుకోండి. డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. దీనికైతే చిన్న వస్తువులు కాబట్టి షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి బ్రాస్లెట్, చాలా బాగుంటుంది మీకు, డీసెంట్గా ఉంటుంది. ఈ గుత్త పూసలు ఇచ్చారు దీనికి. ఓకే, ఇలా చూసుకోండి, ఇలా వస్తుంది. ఇలా వస్తాయండి వేసుకుంటే మనకి బ్రాస్లెట్స్. పోయినసారి ఈ బ్రాస్లెట్స్ ఉన్న వీడియో ఉంది, వివరంగా కావాలంటే ఇంకా అందులో చూసుకోండి. ప్రైస్ అయితే double nine, only ninety nine rupees plus shipping అయితే ఉంటుంది. వీటికి మటుకు షిప్పింగ్ ఉంటుంది, ప్లీజ్ గమనించండి. వీడియో అయితే ఇంతేనండి. మనం ఈ చైన్స్ అనేవి ఇప్పుడు చూపించిన చైన్స్ ఏవైనా సరే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ చైన్స్ మీరు ఏవైనా సరే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి, కొత్తవి కొన్ని చూపించాను కదా. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. ఓకే, మళ్ళీ మేకింగ్ చైన్స్ తోటి అలాగే రా మెటీరియల్ త్వరగా రాబోతుంది. వచ్చే వారంలో రా మెటీరియల్ వస్తుంది మనకి వీడియోలకు. అందరూ ఎలా చూసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రాబోయే వీడియోలు ముందే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయన్నమాట. వీడియో కూడా కింద లైక్ చేసి, లైక్ చేసిన తర్వాత మీ నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ వచ్చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే మీరు లైక్ చేశారో లేదో, లైక్ నెంబర్లో లైక్ నెంబర్ అయితే మారడం లేదండి. ఎందుకు మారడం లేదు గమనించుకోండి ఒకసారి. లైక్ చేసేటప్పుడు సరిగ్గా లైక్ మీద అలా ప్రెస్ చేయండి. ఒక్కసారే చేయాలండి, రెండోసారి చేస్తే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది. లైక్ అనే దగ్గర ఇలా థంబ్ చూపిస్తుంది కదా, ఇలా దాని మీద లైక్ చేసి ఒకసారి ప్రెస్ చేయండి. ఏ నెంబర్ పడుతుందో ఆ నెంబరే మీరు లైక్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. కానీ కామెంట్ చేసేటప్పుడు నా లైక్ నెంబర్ ఇదని చెప్తున్నారు, కానీ ఇక్కడ లైక్స్ అయితే ఏం చేంజ్ అవ్వట్లేదు, లైక్స్ రావట్లేదు, నాకు కనపడట్లేదు. అది మీరు మీ ఛానల్లో కూడా అదే మీ సెల్లో కూడా ఒకసారి చూసుకోండి. ఓకేనండి. Thank you, thank you for listening and thank you for watching అండి. ఓకే, ఈ వీడియోలో ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ రా మెటీరియల్ వస్తుంది, ఇవన్నీ స్టాక్ స్టాక్ అవుట్ అయిపోతాయి మళ్ళీ ఒక వన్ వీక్లో. Okay, thank you, thank you for listening అండి.